హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. Bigg Boss winner arrest అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడనప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బిగ్ బాస్ విన్నర్కు పోలీసుల shock. Bigg Boss season seven విజేత పల్లవి ప్రశాంత్పై పోలీసులు కేసు నమోదు చేశారు. బిగ్ బాస్ షో తర్వాత ర్యాలీలో పలువురు కంటెస్టెంట్ల కార్లపై దాడి ఘటనకు సంబంధించి జూబ్లీహిల్స్ పోలీసులు ప్రశాంత్పై సుమోటోగా కేసు బుక్ చేశారు. నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, రెండు వందల తొంభై, మూడు వందల యాభై మూడు, నాలుగు వందల ఇరవై ఏడు రెడ్ విత్ నూట నలభై తొమ్మిది సెక్షన్ల కింద కేసు ఫైర్ నమోదు చేశారు. అలాగే పలువురు అభిమానులపై కూడా కేసులు పెట్టినట్లు తెలుస్తుంది. Bigg Boss season seven winner Pallavi ప్రశాంత్పై అయితే కేసు నమోదు చేయడం జరిగిందండి. సో అలాగే అభిమానులపై కూడా కొన్ని కేసులు పెట్టినట్టు తెలుస్తుంది. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.